నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాస కార్మికులకు కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి గారు శుభవార్త చెప్పడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్లోని ప్రభుత్వ రంగంలో కాంట్రాక్టులలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికుల బదిలీని అనుమతించేందుకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఒక నిర్ణయాన్ని జారీ చేశారు. నవంబర్ 3, 2024 నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తూ ఉందని చెప్పి, ప్రభుత్వ కాంట్రాక్టులు మరియు ప్రాజెక్టుల కోసం వర్క్ పర్మిట్ల కింద రిక్రూట్ చేయబడిన ప్రవాస కార్మికులను ఇతర రంగాలకు బదిలీ చేయడానికి కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఒక నిర్ణయాన్ని జారీ చేశారు. అలాగే బదిలీ కోసం తప్పనిసరిగా 5 షరతులను పాటించాలని చెప్పేసి ఆయన తన యొక్క నిర్ణయంలో పేర్కొన్నారు. మొదటిది, ప్రభుత్వ ఒప్పందం లేదా ప్రాజెక్టు తప్పనిసరిగా ముగిసి ఉండాలి. రెండవది, Public Authority for Man Power తప్పనిసరిగా సంబంధిత ప్రభుత్వ సంస్థ నుంచి ప్రాజెక్టు పూర్తయినట్లు మరియు కార్మికుల అవసరం లేకపోవడాన్ని నిర్ధారిస్తూ ఒక లెటర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మూడవది, ప్రభుత్వ కాంట్రాక్టు కింద కార్మికుడిని నియమించినప్పటి నుంచి కనీసం ఒక సంవత్సరమైనా గడిచి ఉండాలి. అలాగే ప్రస్తుత యజమాని తప్పనిసరిగా మీ యొక్క బదిలీని ఆమోదించాలి. అలాగే ఐదవది, బదిలీ ప్రక్రియ కోసం 350 దినార్లు అదనపు రుసుము చెల్లించాలని చెప్పేసి తెలిపింది. ప్రస్తుతం కువైట్ ప్రభుత్వ రంగంలో కాంట్రాక్టుల కింద మరియు అలాగే ఎవరైతే పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఉన్నారో వాళ్ళు ఇతర రంగాలకు బదిలీ అవ్వడానికి నవంబర్ 3వ తేదీ నుంచి అవకాశం కల్పిస్తూ ఉన్నామని చెప్పి, ఈ యొక్క రూల్స్ పాటించి వాళ్ళైతే ఇతర రంగాలకు, వాళ్ళు కోరుకున్న రంగాలకు బదిలీ అవ్వచ్చని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించి మీరు నవంబర్ 3వ తేదీకి నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఈ యొక్క ప్రాసెస్ అయితే మొదలుపెట్టి మీ యొక్క యజమానిని ఒప్పించి, అలాగే మీరు ఆ యొక్క యజమాని దగ్గర తప్పనిసరిగా ఒక సంవత్సరం అయితే తప్పనిసరిగా మీ యొక్క యజమాని దగ్గర పని చేసి ఉండాలి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.